రైతుల ఆకాంక్ష నెరవేర్చడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. ఎన్నికల హామీని అసెంబ్లీలో ప్రస్తావించి వెంగళరావు సాగర్ ప్రాజెక్టు అలుగు పునర్నిర్మాణానికి ముప్పై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేశానని తెలిపిన అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ బుధవారం చండ్రుగొండ మండలం సీతాయిగూడెం శివారు జలగం వెంగళరావు సాగర్ ప్రాజెక్టు అలుగు పునర్నిర్మాణానికి శంకుస్థాపనలో పాల్గొన్న ఎమ్మెల్యే జారే గత ప్రభుత్వం చేయని పనులను కాంగ్రెస్ గెలిచిన ఏడాదిలోనే రైతులకు ఇచ్చిన హామీని నెరవేర్చానని, రైతులకు వెన్నుదన్నుగా అండగా నిలిచేది కాంగ్రెస్ అని తెలిపారు ఎమ్మెల్యే జారే ఆదినారాయణ. గురువారం నుండి పనులు ప్రారంభమవుతాయని తెలిపారు.
ఈరోజు చండ్రుగొండ మండలం సీతాయిగూడెం గ్రామ పరిధిలో ఉన్నటువంటి జలగ వెంగళరావు ప్రాజెక్టు మరమ్మతుల కొరకు ఈరోజు నేను శంకుస్థాపన చేయడం జరిగింది. దీని విలువ ముప్పై మూడు కోట్ల రూపాయల విలువ. ఇది ప్రజల యొక్క ఆకాంక్ష, ప్రజ అది రైతుల యొక్క కోరిక. పరిధిలో ఆయకట్టులో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఆనాడు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ ప్రాంతానికి నేను వచ్చినప్పుడు ఈ ఈ ఆయకట్టు రైతులందరూ కూడా నన్ను ఒకటే మాట అడిగారు, నిన్ను మిమ్మల్ని మేము గెలిపిస్తాం కానీ జలగ వెంగళరావు ప్రాజెక్టు ఉన్నటువంటి మరమ్మతులు మీరు చేయించగలుగుతారని ఆనాడు వారు ప్రశ్నించినటువంటి సందర్భం. ఆ రోజు ఆనాడు ఇచ్చిన మాట ప్రకారంగా నాకు వచ్చినట్టు తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన తదనంతరం మొట్టమొదటిగా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం వచ్చిన తర్వాత మొదటి అంశం, మొదటి మాట, మొదటి చోట ఈ జలగ వెంగళరావు ప్రాజెక్టు గురించి నేను మాట్లాడడం జరిగింది. ఆ మాటల ప్రకారంగా ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు దీని మీద సమీక్ష నిర్వహించి అది ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో మరి ఇది ఈ ఏదైతే జలగ వెంగళరావు ప్రాజెక్టుకి మరమ్మతులకు నోచుకుని ఉందో దీన్ని త్వరితగతిన శాంక్షన్ ఇవ్వాలన్న ఆలోచనతో గత ఎనిమిది ఎనిమిది నెలల పాటు సుదీర్ఘంగా దీనికి ఆయకట్టు ఉన్న రైతుల యొక్క ఆలోచన విధానం, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క జలగ వెంగళరావు ప్రాజెక్టుకి అనుకూలంగా ఉన్నటువంటి రైతుల యొక్క పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని పర్య సమీక్షించిన తదనంతరం ఇది ముప్పై మూడు కోట్ల వ్యవధితో ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి తుది తీర్పుగా చెప్పి మరి ఈరోజు ఈ యొక్క శంకుస్థాపనకి చేసే అవకాశాన్ని, అదేవిధంగా మరమ్మతులు చేయడానికి బడ్జెట్ కేటాయించినందుకు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంత రైతులందరూ కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇది ఎన్నో ఏండ్ల కళ, సుమారు పది ఏండ్ల పది ఏండ్ల పాటు నిర్వీర్యమైనప్పుడు గత ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి దృష్టి కేంద్రీకరించలేదు. ఆ నిర్వీర్యమైనటువంటి ఈ యొక్క ఈ యొక్క చెరువు యొక్క ఆయకట్టుకి సంబంధించినటువంటి ఈ మరమ్మతుల కార్యక్రమంలో భాగంగా రెండు నెలల పాటు పూర్తి రెండు నెలల్లో రైతులకి అందించే యొక్క ప్రక్రియ చేపడతా ఉన్నాం. రేపటి నుండే రేపటి నుండి పనులు ప్రారంభిస్తా ఉన్నాం. రేపటి నుండి సుమారు రెండు నెలల పాటు ఈ యొక్క మరమ్మతుల కార్యక్రమం పూర్తి చేసి రైతులు ఆమోదయోగ్యంగా ఉండేటటువంటి అవకాశాన్ని మేము మీకు ఇస్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ, అదేవిధంగా నాకు ఈ గొప్ప అవకాశాన్ని మరి ప్రజలు నాకు ఇచ్చినందుకు కూడా మరి ఇంతటి గొప్ప కార్యక్రమానికి నేను శంకుస్థాపన చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఇది నా నియోజకవర్గంలో మొట్టమొదటి మరి ఇరిగేషన్ బిగ్ ప్రాజెక్టు. అదేవిధంగా రెండో తరలో ఉన్నది ఆ పెదవాగు ప్రాజెక్టు, మూడవది ఆ మూకమామిడి ప్రాజెక్టు. కాబట్టి ఈ మూడిట్లో నేను అభ్యర్థన కోరినప్పుడు మొదటి దశలో పెదవాగు ప్రాజెక్టు వరసల బారిన పడినప్పుడు మరి ఆ ప్రాంతానికి త్వరితగతిన బడ్జెట్ కేటాయించి కూడా దానికి రింగు బండి వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దానికి కూడా పంతొమ్మిది కోట్ల రూపాయలు కూడా ఈరోజు దానికి శాంక్షన్ కావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మొదటి దశలో చేపడుతున్నటువంటి ఈ యొక్క జలగం వెంగళరావు ప్రాజెక్టుకి తుది నిర్మాణానికి చేపట్టి అతి కొద్ది రోజుల్లోనే ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత మరి మంత్రి మరియు మంత్రివర్యులు కూడా ఈ ప్రాంతాన్ని కూడా తీసుకో రాబోతా ఉన్నాం. కాబట్టి అద్భుతమైన కార్యక్రమానికి నాంది పలికినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.